హాయ్ హలో నమస్తే, welcome to my channel Andhra Vallam. ఈ రోజు అయితే మీరు మా ఇంట్లో చెట్లు అయితే చూసేద్దరు వచ్చేసేయండి. జస్ట్ ఇప్పుడే మేమైతే ఫ్రెష్గా వాటర్ పోసేసాము. ఈ చెట్టు చూస్తున్నారా, దీనికైతే భలే కాయలు వచ్చేసాయి కదా చూడండి. నాకైతే భలే హ్యాపీగా ఉంది. నేను ఫస్ట్ టైం Gardening అయితే చేస్తున్నా అనమాట. మీలో ఎంతమంది ఇక్కడ గార్డెన్ లవర్స్ ఉన్నారు అనేది అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ కాయల పేరేంటో మీలో ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి, నేనే చెప్పేస్తాలేని. ముందైతే ఇవి వచ్చేసి అలసందల కాయలు అనమాట. చాలా వరకు పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది అలసందలు అంటే. ఈ మధ్య ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళందరూ కూడా ఇవన్నీ తెలుసుకుంటున్నారు. తర్వాత రండి ఇక్కడికి వెళ్తే మా ఇంకా బెండకాయ చెట్టు అయితే చూద్దాము.
బెండ చెట్టుకి పూలు వచ్చేసి పూత వచ్చింది.
అయిగో పూలు చూడండి ఎలా వచ్చాయో, భలే వచ్చాయి కదా మా ఇంట్లో పూలు. మా ఈ బెండకాయలు ఎన్ని వస్తాయి అనేది వచ్చిన తర్వాత కూడా చూపిస్తాలేండి.
విత్తనాలు చల్లగానే
అయిగో మనం ఇంట్లో వేస్ట్గా పారేసిన మిరపకాయలు ఉంటాయి కదా, I mean విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలన్నీ ఇక్కడ చల్లేసరికి అదంతా కూడా చెట్లు అయితే వచ్చాయి. ఇవన్నీ కూడా పెద్దవ్వాలి, మంచిగా కాయలు కాయాలి అని అయితే మీరు చెప్పండి. ఈ చెట్టు చూస్తున్నారు కదా, ఇదేమో జామ చెట్టు, మామూలుది కాదు, ఇది నాటు జామ అంట. బాగుంది, కాకపోతే బాగా వస్తుంది కానీ ఇంకా ఇప్పటి వరకు కాయలు అయితే కాయలేదు. ఎప్పుడు కాస్తాయో కాయగానే మీకు కూడా చూపిస్తాలేండి కాయలన్నీ కూడా. ఇక్కడ ఇంకొక చెట్టు కూడా దాంకొని ఉంది. ఈ చెట్టు వచ్చేసి గోర్చుక్కుళ్ళు, ఏమైందో తెలీదు, ఆకులు ఇలాగ అయినాయి.
పూత వచ్చింది.
మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి ఎలా సొల్యూషన్ ఉంటుంది ఏంటి అని. ఫస్ట్ టైం Gardening చేస్తున్నా కాబట్టి అంత ఐడియా లేదు, తెలుసుకొని ఇప్పుడే చేస్తున్నా. కొంచెం కొంచెం పూత కూడా వచ్చింది దీనికి, ఫ్లవరింగ్ వస్తూ ఉంది, కనిపించిందా?
అదే బుట్ట చిక్కుళ్ళు
పంది చిక్కుళ్ళు, చిన్న చిన్న చిక్కుడుకాయలు అంటారు కదా అవన్నమాట. చెట్టు చూడండి, చిన్న చెట్టే కానీ పూత కూడా వచ్చింది మా ఇంట్లో, చూస్తున్నారా?
పూత వచ్చింది.
ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ చూడండి వాటరింగ్ చేస్తున్నాడు మా నాన్న చెట్లకైతే.
పురుగు పట్టింది కాపు.
ఇది వచ్చేసి వాటర్ యాపిల్, కానీ దీనికి కొంచెం అక్కడక్కడ పురుగు వచ్చేసింది. ఆకులు చూడండి ఎలా తినిందో. దీనికి కూడా ఏదైనా సొల్యూషన్ ఉంటే మీ దగ్గర నాతో చెప్పడం అస్సలు మర్చిపోకండి. కొంచెం కరేపాకు బాగా వచ్చింది, రెండు ఆకులు అయితే కోసుకోబోయి ఇంట్లో రసానికి అయితే పెట్టుకుందాం అనమాట. చూడండి భలే ఉంది కదా. మీలో ఎంతమంది కరేపాకు ఇష్టం అనేది కూడా చెప్పండి. నేనైతే అస్సలు తినను, కానీ చెట్టు అయితే పెంచుతా. ఇది వచ్చేసి దోసకాయ చెట్టు, ఇదైతే బాగా వచ్చింది, ఫుల్గా వచ్చింది. కాయలు వచ్చిన్నాయా చూద్దాం రండి.
పిందులు ఉన్నాయి. ఇదో పిందెలు.
చిన్న చిన్న పిందులు ఇప్పుడిప్పుడే మన కోసం వస్తూ ఉన్నాయన్నమాట. చూడండి, నేనైతే తినను కానీ ట్రై చేద్దాం ఈసారి మంచిగా కాయలు వచ్చినప్పుడు కోసుకొని తిందాము.
పూత అయిపోయింది.
ఇప్పుడు బయటికి వాళ్ళరా దాన్ని పెడదాం.
సరే ఇంకా కొన్ని చెట్లకైతే నీళ్ళు పడదాం కదా అనేసి వెళ్తుంటే చూసారా, ఇంకా మా పిల్లలు అయితే అస్సలు ఇవ్వట్లేదు అనమాట ఈ పైపుని. చూడండి ఎట్లా దోసేస్తుందో, నేనే పట్టాలి అనేసి. ఇంక సరే మనం ఏం చేస్తాం, వాళ్ళనే పట్టించేద్దాం సరే అని ఇటు చూస్తుంటే ఇటు చూడండి నా కొడుకులు ఏం చేస్తున్నారు. మళ్ళీ ఏమో ఒకడేమో కారు పైకి ఎక్కి కూర్చుంటే ఇంకొకడేమో కారు కింద కూర్చుంటానని చెప్పి వేషాలు వేస్తూ ఉన్నారనమాట.
వీళ్ళ వేషాలన్నీ ఎట్లా భరించాలా అని చూస్తుంటే సరే బకెట్కి నీళ్ళు పడదాంలే, అటు పక్కకు పోతే అక్కడన్నా నన్ను వదులుతారా, అది కూడా లేదు. ఇక్కడ చూడండి మళ్ళీ నేను పడతా అంటే నేను పడతా అని పోటీలు పడుతున్నారు. సరే మీరే ఏదో ఒకటి చేసుకోపోండి అని చెప్పి ఇంకా రోజ్మేరీ పిలకలు అయితే ఉన్నాయన్నమాట కొన్ని, ఇవి నాటేద్దాము అనేసి ట్రై చేస్తా ఉన్నా. నా అలాగైతే తెలిసి తెలియకుండా ఎవరైనా గార్డెన్ చేస్తారా అనేది అయితే కామెంట్ చేయండి ముందు. ఎందుకన్నానంటే ఈ రోజ్మేరీ చెట్లు ఇట్లా డైరెక్ట్గా గుచ్చితే వచ్చేస్తాయని నేనైతే ఫిక్స్ అయ్యాను. చూద్దాం ఎన్ని రోజుల్లో వస్తాయి, అసలు బతుకుతాయా లేదా అనేది కూడా చూసి నాకు వస్తే నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒకవేళ నేను ఎక్కడైనా ఏమైనా తప్పులు చేస్తుంటే కూడా కామెంట్లో నాకు చెప్పేసేయండి. ఇంతటితో వీడియో అయితే ఆపేస్తున్నా. Bye bye.